థర్మో రక్షితి రక్షితాః అన్నారు. అంటే ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. అదేలాగా అనుకుంటాం. అంటే మన ప్రతి విషయంలో కూడా, మనం చేసే ప్రతి పనిలో, ఇచ్చే ప్రతి దాంట్లో, మనం చెప్పే ప్రతి మాటలో కూడా ధర్మంగానే ఉండాలి. మనం ధర్మంగానే పనిచేస్తూ పోవాలి. ఖచ్చితంగా ఈ మాట చాలా నిజం. మనం ధర్మంగా ఉంటే ఆ ధర్మాన్ని మనం కాపాడుతుంది అన్నది చాలా అక్షరాల నిజం. ఏంటి చాలా నా విషయంలో జరిగాయి. ఈ ధర్మాన్ని ఏదైతే ఉందో థర్మో రక్షితి రక్షితాః అని, ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మం మనల్ని ఎలా కాపాడుతుందో అన్నది మనం నడిచే యొక్క జీవితాన్ని బట్టి మనం చెప్పేయచ్చు. ధర్మం ప్రతి విషయంలో మనం కాపాడుతుంది. మనం అలాగే ప్రతి విషయంలో కూడా ధర్మంగా ఉండాలి. ధర్మంగానే ఆలోచించాలి, ధర్మంగానే చేయాలి, ధర్మంగానే చెప్పాలి, ధర్మంగానే మనం ఏదైనా ఇవ్వాలి.